Hi everyone, welcome back to our channel manaoorivlogs. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పట్టా లవంగా యాడ్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేయాలి. ఆనియన్స్ మెత్తబడిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కట్ చేసిన టమాటోస్ యాడ్ చేయాలి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఒక one tablespoon salt add చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి five to ten minutes boil చేయాలి. టమాటోస్, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో one and half glass water add చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసి five to six minutes cook చేసుకోవాలి. అంతే, ready. Please like, share, subscribe our channel. Thank you.